ప్రతి మనిషికి ఈగో ఉంటుంది, కానీ అది కేవలం కొంతమేరకు పరిమితం. కానీ అసలు పరిమితి లేని ఈగో ఉంటే ఆ మనిషిని మూర్ఖుడు అంటారు. ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన mask man harish ఆ కోవకు చెందినవాడే. ఈ ప్రపంచం మొత్తం నువ్వు తప్పు చేసావురా బాబు అని చెప్పినా లేదు నేను చేసింది కరెక్ట్ అని సమర్థించుకునే మూర్ఖుడు అతను. నోటికొచ్చినట్టుగా ఎదుటి వ్యక్తిపై నోరు పారేసుకోవడం, ఆయన అన్న మాటలనే చూపించి నువ్వు తప్పు చేసావు కరెక్ట్ చేసుకో అంటే మాట వినకుండా మూర్ఖంగా కూర్చోవడం, అన్నం నీళ్లు తీసుకోకుండా నిరాహార దీక్ష చేయడం వంటివి చూస్తే అసలు ఇతను ఏం మనిషిరా బాబు అని అనిపించక తప్పదు. ఈరోజు ఇతను హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ మీద మాత్రమే కాదు, ఏకంగా బిగ్ బాస్ మీదనే నోరు పారేసుకున్నాడు. పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీజ mask man harish ని నామినేట్ చేస్తూ కొన్ని పాయింట్స్ చెప్తుంది. ఆ రోజు మీరు మాట్లాడింది తప్పు అని నాకే కాదు హౌస్ లో అందరికీ అనిపించింది. అది తప్పు కాదు అని నిరూపించుకునే ప్రయత్నం మీరు చేయాల్సింది, కానీ మీరు అన్నం నీళ్లు తీసుకోకుండా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతాను అనడం కరెక్ట్ కాదు అని అంటుంది. ఇక mask man harish రెచ్చిపోతాడు. వీళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీజ అంత బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోవాలని అనుకుంటే వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు హరీష్ వెళ్ళిపోతా, దమ్ముంటే బిగ్ బాస్ ని గేట్లు తీసి పంపమని అంటాడు. ముందు రోజు ఇతను 2 రోజుల నుండి అన్నం నీళ్లు ఏమీ తీసుకోవడం లేదని శ్రీజ అతనికి అన్నం కలుపుకుని వెళ్ళి తినిపించే ప్రయత్నం చేస్తుంది. దానికి mask man harish అవసరమే లేదు, నేను అన్నం నీళ్లు తాగేది బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాతే, మీలాంటి మనుషులు ఉన్న చోట నేను ఏది ముట్టుకోను అని అంటాడు. ఈ పాయింట్ ని కూడా తీసుకొస్తుంది శ్రీజ. ఆమె చెప్పిన పాయింట్స్ బాగానే ఉన్నాయి, కానీ ఆమె మాట్లాడే మాటలు కూడా అవతల వ్యక్తిని రెచ్చగొట్టే విధంగానే ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. కానీ mask man harish ఆడవాళ్లతో దమ్ముంటే రండి అని మాట్లాడటం, ఆ తర్వాత ఆయన ఏకంగా బిగ్ బాస్ మీదనే నోరు పారేసుకోవడాన్ని ఈ వీకెండ్ ఖచ్చితంగా నాగార్జున నిలదీస్తాడని అనిపిస్తుంది. ఒకవేళ నిలదీయకపోతే జనాలు నాగార్జునని బిగ్ బాస్ షోని తప్పుబట్టే ప్రమాదం ఉంటుంది. ఏం జరుగుతుందో చూడాలి మరి.